వాన వాన వెన్నెల వాన కురవని కురవని నే నిలువున కరగని పాప కంటి చూపులలో పాల పంట.
కల్లూరు మండలం.
కల్లూరు మండల ప్రజలకి మరియు కల్లూరు టౌన్ ప్రజలకి ఎడుప ఎడుతడుపు లేకుండా వర్షం పడుతూ ఉంది. మనం ఇప్పుడు పెద్ద చెరువు పెద్ద చెరువు దగ్గర ఉన్నామండి. పెద్ద చెరువు క్యా వాగు దగ్గర ఉన్నాము. పెద్ద చెరువులో పూర్తిగా నీటిమయం అయిపోయింది. పెద్ద చెరువు పెద్ద చెరువు పూర్తిగా నిండిపోవడం జరిగింది.
కుండపోతలో.
కుండపోత వర్షానికి పూర్తిగా జలమయం అయిపోయింది. కల్లూరు కల్లూరులో ఉన్న పెద్ద చెరువులో ఉన్నాం మనం ఇప్పుడు ప్రజెంట్. పూర్తి స్థాయిలో చెరువు నిండిపోవడం జరిగింది. రైతులకి శుభ సూచకం మరియు అన్నదాతలు నాలుగు వేలతో అన్నం తినాల్సిన బాధ్యత ఆ వర్ష దేవుడు మనకి అందించాడు. ఆ దేవుడికి మనం దండం పెట్టుకుంటూ అందరూ అన్నదాతలు మంచిగా పొలాలు వేసుకొని మంచిగా ఉండవలసిందిగా కోరుతున్నాము. మా మట్ట రాగమయి దయానంద్ గారు ఈ నియోజకవర్గ పర్యటనలో చెరువుల్లో పూర్తిగా స్థాయిలో పనిచేస్తున్నారు. అధికారుల్ని పూర్తి స్థాయిలో ఆదేశించి మన మరియు ప్రజలకి ఏదైనా నిత్యావసరములు ఏయున్నా కానీ దగ్గరుండి కాంగ్రెస్ నాయకులందరినీ దగ్గరుండి చూసుకోమని చెప్పడం జరుగుతుంది. అధికారులు, స్పెషల్ అధికారులు కూడా రాత్రే ఇక్కడ రాళ్ళబంజర పోయే దారిలో ట్యాంకరు మరియు ట్రక్కు పెట్టి ప్రజల్ని అప్రమత్తం చేసి అటు ఇటు వెళ్లకుండా జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. దయచేసి ప్రజలందరూ ఈ వర్షానికి బయటికి రాకుండా అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాము.